హాయ్ హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం అండి. Welcome to Usha's entertainment. నేను మీ ఉషా. మనకు త్వరలోనే శనైశ్చర స్వామి వారి జయంతి అనేది రాబోతుంది. వైశాఖ అమావాస్య ఈ 2024 సంవత్సరంలో అయితే జూన్ 6వ తారీఖు గురువారం రోజున వచ్చిందండి. ఈ రోజున శనైశ్చర స్వామిని పూజిస్తే మనకు ఉండే దోషాలన్నీ కూడా తొలగి శనైశ్చర స్వామి వారి అనుగ్రహం అనేది కలుగుతుంది. కుదిరిన వారు తప్పక ఆలయాన్ని దర్శించి స్వామికి నల్ల నువ్వులతో అభిషేకం అనేది చేసి నువ్వుల నూనెతో దీపం వెలిగించి ధూపము పుష్పాలు అన్నింటినీ సమర్పించి స్వామిని పూజించుకోండి. ఈ రోజున వీలైనంత వరకు కూడా మీరు ఆయిల్ వంటకాలు అనేవి తినకుండా ఉంటేనే చాలా వరకు మంచిది. స్వామిని ఈ Shani సప్తనామావళితో మనం పూజించుకుందాము. ఆ నామాలు ఏమిటో ఇప్పుడు మనము తెలుసుకుందాము. ఈ సప్త నామావళి అనేది శనైశ్చర జయంతి రోజు మాత్రమే కాదండి, నిత్యం కూడా 19 సార్లు కానీ లేదా శనివారం శనివారం 190 సార్లు కానీ పఠించినట్లయితే అలాంటి వారికి ఏలినాటి Shani ఉన్నా లేదా ఎటువంటి Shani దోషాలు అనేవి ఉన్నా కూడా వాటి యొక్క బాధ అనేది, బాధ యొక్క తీవ్రత అనేది చాలా వరకు క్రమంగా రోజు రోజుకి తగ్గిపోతుందండి. ఇది నిజంగా సత్యము. ఇప్పుడు ఆ నామాలేమిటో మనము తెలుసుకుందాము. ఓం నమో శనైశ్చరా పాహిమాం, ఓం నమో మందగమన పాహిమాం, నమో సూర్యపుత్ర పాహిమాం, నమో ఛాయాసుతా పాహిమాం, నమో జ్యేష్ఠపత్ని సమేతా పాహిమాం, నమో యమప్రత్యధిదేవా పాహిమాం, ఓం నమో గృధ్రవాహనాయ పాహిమాం. ఇవేనండి Shani సప్తనామావళి. నేను మీకు డిస్క్రిప్షన్ బాక్స్లో కూడా ఇస్తాను ఈ నామాలు, ఒకసారి చూడండి. నిజంగా చెప్తున్నానండి, మీకు ఎటువంటి Shani దోషాలున్నా కూడా వాటి యొక్క తీవ్రత అనేది క్రమంగా తగ్గిపోతుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మర్చిపోకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thank.